మన జీవితానికి ఉపయోగపడే ప్రధానమైన మూడు విషయాలను చెబుతారు. ఒకటి, నీలో ఉన్న నిష్టను సంరక్షించుకో. రెండు, నీవు చేసిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చు. మూడు, ఎప్పుడూ సత్యాన్ని అంటిపెట్టుకో. ఈ మూడింటిని అనుసరించే వారి రక్షణ బాధ్యత భగవంతుడు తీసుకుంటారు అని baba అంటారు. baba చెప్పిన ఈ మూడు అంశాలు సులువైనటువంటి సాధనలే. వాటిని ఆచరిస్తున్న కొలది అవి మన జీవితంలో భాగమవుతాయి. baba చెప్పిన ఈ మూడింటిలో శ్రద్ధ చాలా ప్రధానమైంది. baba మార్గంలోకి వచ్చిన ప్రతి ఒక్కరిలో baba శ్రద్ధ అనే మొలకను నాటుతారు. అందుకే baba శ్రద్ధను సంరక్షించుకో అన్నారు. చిగురించిన ఏ మొక్కైనా నీరు పోసి సంరక్షిస్తేనే మహావృక్షమవుతుంది. baba చెప్పినట్లు ఎప్పుడైతే నిష్టను సంరక్షించుకుంటామో మన జీవితంలో చేసే అన్ని పనుల్లో సఫలీకృతమవుతాం. ప్రతి పనిలో మనం చూపే శ్రద్ధను అనుసరించే ఫలితం ఉంటుంది. శ్రద్ధ అంటే భక్తికి సంబంధించి భజన, పారాయణ వంటి వాటికి సంబంధించింది మాత్రమే కాదు. లౌకిక వ్యవహారాల్లో కూడా దీని పాత్ర చాలా కీలకం. నీ జీవితంలో నీవు ఎంచుకున్న రంగంలో ఎదగడానికి శ్రద్ధ ఉపయోగపడుతుంది. క్రికెట్ అంటే చాలామందికి ఇష్టమైన ఆట. అందులోని క్రీడాకారులు తమ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి శ్రద్ధతో ప్రాక్టీస్ చేస్తారు. క్రికెట్ ఆటలో గెలుపు ఓటములు సహజం. ఓటమి పాలైనా కించింతైనా కృంగిపోకుండా తన ప్రావీణ్యాన్ని పెంచుకునేందుకు మరింత శ్రద్ధ పెడతాడు క్రీడాకారుడు. వరుస ఓటములు వచ్చినా తను చేయాల్సిన సాధనను వదిలిపెట్టడు. క్రీడాకారునిగా రిటైర్ అయ్యే వరకు క్రీడ పట్ల శ్రద్ధను పెంచుకుంటూ ముందుకు సాగుతాడు. మనం చేసే ఉద్యోగ వ్యాపారాలు కూడా క్రీడ వంటివే. ఆయా రంగాల్లో మనతో పాటు అనేక మంది కలిసి పనిచేస్తూ ఉంటారు. అందులో ఎవరికైతే చేసే పనిలో శ్రద్ధ ఉంటుందో వారే అగ్రభాగాన నిలుస్తారు. ప్రతి పనిని శ్రద్ధగా చెయ్యి అని పెద్దవాళ్లు చెబుతూ ఉంటారు. పాలు పొయ్యి మీద పెట్టి కాచడంలో కూడా శ్రద్ధ ఉండాలి.
త్వరగా పాలు కాగాలని మంట పెద్దగా పెడితే అశ్రద్ధగా ఉంటే పాలు నేలపాలవుతాయి. అదే సిమ్లో పెట్టి కాచితే నిదానంగా మరుగుతాయి. అంటే శ్రద్ధను కలిగి ఉంచడం ద్వారా మనం చేసే ప్రతి పని సక్సెస్ అవుతుంది. baba చెప్పిన మరో విషయం, నీవు చేసిన వాగ్దానాలను నెరవేర్చుము. లౌకిక వ్యవహారాల్లో భగవంతుని వద్ద కూడా మనం అనేక వాగ్దానాలను చేస్తాం. అందులో మనం ఎన్ని నెరవేరుస్తున్నాం? వాగ్దానాలను నెరవేర్చకపోతే అది ఆత్మహత్య సదృశ్యం లాంటిది. నిన్ను నీవు చంపుకున్నట్లు. baba తన ప్రస్థానంలో ఎవ్వరికీ అలివికాని వాగ్దానాలు ఇచ్చేవారు కాదు. వారి ఏకాదశ వచనాల్లో ఉన్న ప్రతి మాట భక్తుల అందరి జీవితాల్లో అనుభవించి ఆస్వాదించినవే. తనను ఆశ్రయించిన వారు కూడా ఆడిన మాట తప్పకూడదని baba ఆశిస్తారు. ఒకసారి హరిసీతారాం దీక్షిత్తో పాటు ఒక పెద్దావిడ షిరిడీకి వస్తుంది. ఇంటి నుండి బయలుదేరేటప్పుడు బాబాకు ఎనిమిది అణాల దక్షిణ ఇవ్వాలనుకుంటుంది. షిరిడీకి చేరుకొని బసలో స్నానపానాలన్నీ చేసుకుని baba దర్శనానికి బయలుదేరుతుంది. బాబాకు ఇవ్వదలిచిన దక్షిణ కోసం ఒక పిల్లవాడిని పిలిచి రూపాయికి చిల్లర తీసుకురమ్మని పంపుతుంది. ఆ పిల్లవాడు రెండు పావలా బిళ్ళలు, ఒక అర్ధ రూపాయి బిళ్ళ తీసుకొచ్చి ఇస్తాడు. baba దర్శనానికి వెళ్ళి పాద నమస్కారం చేసి ఒక పావలా బిళ్ళ దక్షిణ సమర్పించి వెనుదిరుగుతున్న ఆమెను baba పిలుస్తారు. అమ్మా, నీవు ఇంకో పావలా ఇవ్వకుండా వెళ్ళిపోతున్నావెందుకమ్మా అంటారు. వెంటనే తన సంచిలోంచి మరో పావలా తీసి బాబాకు సమర్పిస్తుంది. ఆడిన మాట తప్పిన ఆ స్త్రీతో baba అన్నమాట మనం జీవిత పర్యంతం గుర్తుపెట్టుకోవాలి. అమ్మా, ఈ పేద ఫకీరును మోసం చేస్తే నీకేమొస్తుందమ్మా అంటారు. నాకు ఇస్తానన్నది నాకు ఇవ్వాలి కదా. నేనేమైనా ముంబైలో నీ ఇంటికి వచ్చి ఎనిమిది అణాలు అడిగానా? నీవే కదమ్మా ఎనిమిది అణాలు ఇస్తానని ఒప్పుకొని వచ్చి సగమే ఇచ్చి వెనుదిరుగుతున్నావు. మిగతా నాలుగు అణాలు ఇస్తే ఈ ఫకీర్ సంతోషిస్తాడు కదమ్మా అని baba అంటారు. అప్పుడు ఆ స్త్రీకి గుర్తొస్తుంది, తాను ఇంటి నుండి బయలుదేరే సమయంలో బాబాకు ఎనిమిది అణాలు ఇవ్వాలనుకుంది. తాను మనస్సులో అనుకున్నది ఎంతో దూరాన ఉన్న baba ఎలా గ్రహించారని ఆ స్త్రీ ఆశ్చర్యపోతుంది. ఈ లీల ద్వారా మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, బాబాకు చేసిన వాగ్దానాన్ని విస్మరిస్తే బాబాను మోసం చేసినట్లేనని. ఈరోజు మన పరిస్థితి ఇదే.
కష్టకాలంలో ఉన్నప్పుడు ఏదైనా కావాల్సి వచ్చినప్పుడు బాబాను వేడుకొని అనేక వాగ్దానాలను చేస్తాం. కానీ వాటిని నెరవేర్చేటప్పుడు ఇచ్చిన హామీలో కొసరును మాత్రమే ఇస్తాం. baba, బిడ్డకు సంతానం లేదు, అనుగ్రహించు baba, నీ గుడికి కావలసిన సేవ చేస్తా అంటారు. బిడ్డ పుట్టాక బాబాకు కొబ్బరికాయ, పాలకోవా పెట్టి చాలా ధన్యవాదాలు baba అని సరిపెట్టేస్తారు. అంతకుముందు ఆస్పత్రులకు వేలు లక్షలు ఖర్చు చేసినా baba వద్దకు వచ్చేసరికి చాలా సంకుచితంగా ఆలోచిస్తాం. మనం ఇచ్చే ఒక రూపాయో వస్తువో ఆయనేమి సొంతానికి వాడుకోరు. ఆనాడైనా ఈనాడైనా baba ప్రతి పైసా భక్తుల అవసరాల కోసమే ఖర్చు చేస్తారు. baba మనం అడిగినవన్నీ ఇచ్చినప్పుడు ఆయన అడగకుండానే మనం ఆయనకు ఇవ్వాలని సంకల్పించుకున్న దానిని ఇవ్వడానికి మనకు మనస్సు అంగీకరించదు. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోవాలి, బాబాకు మనం బాకీ పడ్డ ప్రతి పైసా ఆయన వసూలు చేసుకుంటారు. చాలామంది సాయి టీవీలో వరాల సాయి మహత్యాన్ని విని baba నా సమస్యను తీర్చమని అడిగిన తొంభై శాతం మంది కోరికలు తీరుస్తారు. కానీ తరువాత వారి వాగ్దానాలను నెరవేర్చుకునేవారు ఇరవై శాతం మందే. ఇటీవల వరాల సాయి మూడవ వార్షికోత్సవానికి ముందు ప్రతిరోజు ఒక్కరైనా చంటి పిల్లలను ఎత్తుకుని వచ్చేవారు. అందులో చాలామంది సాయి టీవీ ఫాలో అవ్వని వారే. బంధువులో స్నేహితులో వరాల సాయి మహిమ గురించి చెబితే మొక్కుకుంటే బిడ్డలు పుట్టినవారు. అమ్మా, మీకు ఈ మందిరం ఎలా తెలుసు అని అడిగితే మా బంధువులు చెప్పారండి, ఇక్కడ మొక్కుకున్నవన్నీ జరుగుతాయని, అలానే మా కోడలికి కొడుకు పుట్టాడని చెప్పారు. బిడ్డ పుడితే baba గుడికి వస్తామని మొక్కుకున్నాం అన్నారు. baba ఇంత పెద్ద మేలు చేస్తే దర్శనానికి మాత్రమే వస్తామని మొక్కడం ఆశ్చర్యమేసింది. కృతజ్ఞతగా ఆయన మందిర నిర్వహణకు ఏదో ఒకటి సమర్పించాలి కదా. సరే అమ్మా, baba ఇంత అనుగ్రహాన్ని ఇచ్చారు కదా, బాబాకు మీరు ఏదైనా కృతజ్ఞతగా సమర్పిస్తే ఆయన కార్యక్రమాలకు ఉపయోగపడతాయి అంటే, మేమేమీ మొక్కుకోలేదండి, పుట్టిన బిడ్డను తీసుకుని వస్తామని మొక్కుకున్నాం అన్నారు. పిల్లవాడు ఇంట్లో ఉంటే baba చూడడా? ఇచ్చిన వాగ్దానం నెరవేర్చకపోవడం ఎంత మోసమో, కృతజ్ఞత లేకపోవడం కూడా అంతే. ఈరోజు ఆరోగ్యం, సంతానం కోసం కొన్ని లక్షల రూపాయలు ఖర్చు చేస్తాం.
అవి baba అనుగ్రహం ద్వారా వచ్చినవే అనే సత్యాన్ని గుర్తించము. మనం సమస్యల్లో ఉన్నప్పుడు భగవంతుని ముందు అనేక వాగ్దానాలు చేస్తాం. baba, నన్ను ఇందులో నుండి గట్టెక్కించు, నా సర్వస్వాన్ని అర్పిస్తాం అంటారు. బాబాకు ఇచ్చే వాగ్దానాన్ని ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని ఇవ్వాలి. బాబాకు మాట ఇచ్చిన వ్యక్తి ఎంత గొప్ప వ్యక్తి అయినా వారి రియాక్షన్ ఎలా ఉంటుందో సచ్చరిత్రలో నానాసాహెబ్ చందోర్కర్ ఉదంతాన్ని గుర్తుంచుకోవాలి. చందోర్కర్ అంటే బాబాకు చాలా ఇష్టం. ప్రత్యేకంగా కబురు పెట్టి మరీ నానాను పిలిపించుకుంటారు. బాబాను సేవించుకున్న కాకాసాహెబ్ లాంటి వారిని ఎవ్వరినీ స్వయంగా కబురు పెట్టి పిలుచుకోలేదు. అటువంటి నానాసాహెబ్ చేసిన వాగ్దానాన్ని విస్మరిస్తే baba ఊరుకుంటారా? నానా షిరిడీకి ఎప్పుడు వచ్చినా కోపర్గావ్ గోదావరి తీరంలో స్నానమాచరించి దత్తమందిరాన్ని దర్శించేవారు. దత్తమందిరం నుండి గోదావరిలోకి దిగడానికి మెట్లు తాను నిర్మిస్తానని చందోర్కర్ దత్తమందిర పూజారికి మాట ఇస్తారు. తనకు ఉన్న పని ఒత్తిడి, ఇతరాత్ర కారణాలేవైనా మెట్ల నిర్మాణం వాయిదా పడుతుంది. ఈ క్రమంలో తన తోడల్లుడితో షిరిడీకి చేరుకోవడానికి కోపర్గావ్ చేరుకుంటారు. దత్తమందిరంకి వెళ్తే పూజారి మెట్ల నిర్మాణం గురించి అడిగితే తోడల్లుడి ముందు పరువు పోతుందని దత్తమందిరం వెనుక డొంకరోడ్డు గుండా షిరిడీకి చేరుకుంటారు. చందోర్కర్ షిరిడీకి చేరుకొని baba దర్శనానికి వెళ్తారు. కాని baba ప్రవర్తన నానాకు ఆశ్చర్యం కలిగించింది. నానా ఎప్పుడు షిరిడీకి వచ్చినా baba మోము మెర్క్యూరీ లైట్ వలె వెలిగిపోతూ నానాను ఎంతో ఆప్యాయంగా పలకరించేవారు. ఈరోజు మాత్రం baba నానా వైపు కన్నెత్తి చూడడం లేదు. నాన్న ఎదురుగా వెళ్ళినా మొహం తిప్పేసుకుంటున్నారు. నానా ఎంతో బ్రతిమలాడి, baba నేను చేసిన పొరపాటు ఏమిటో చెప్పండని ప్రాధేయపడితే అప్పుడు baba, నానా, నా సహచర్యంలో నీవు నేర్చుకుంది ఇదేనా? ఈరోజు నీవు రెండు తప్పులు చేశావు. ఒకటి, నీ తోడల్లుడు దత్తభక్తుడు, అతనికి దత్త భగవానుడి దర్శనం లేకుండా చేశావు. రెండవది, ఇచ్చిన మాటను నిలబెట్టుకోక దొంగచాటున వస్తే ఏం జరిగింది? కాలికి ముళ్ళు గుచ్చుకుంది కదా. దత్తస్వామి దయాళుడు కాబట్టి ముళ్ళుతో వదిలేశాడు, లేకుంటే ఎంత ప్రమాదం జరిగేదో అని baba నానా పొరపాటును వెల్లడిస్తారు. మనం ఎంతటి స్థాయిలో ఉన్నా, baba పట్ల భక్తి విశ్వాసాలు మెండుగా ఉన్నా ఇచ్చిన మాటను తప్పితే baba ఎలా నొచ్చుకుంటారో ఈ సంఘటన మనకు రుజువు చేస్తుంది.